Hi friends, welcome back to my channel Divi Homely Works. ఈ వీడియో ఓపెన్ చేసి చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా నేనేం వీడియో పెట్టానని. అవునండి, మా చెల్లి పెళ్లి వ్లాగ్ అనమాట. పెళ్లి వీడియో అంతా కూడా నేనేం వీడియో షూట్ చేయలేదు. నైట్ రిసెప్షన్ కానీ, మార్నింగ్ తలంబ్రాలు కానీ, అవంతా కూడా నేనేం వీడియో షూట్ చేయలేదనమాట. ఎందుకంటే ఫోటోగ్రాఫర్ వీడియో తీస్తాడు కదా అని నేను అందులో బిజీగా ఉంటాం కదా, అందుకు నేనేం వీడియో షూట్ చేయలేదు. ఇది తలంబ్రాలు అయిపోయిన తర్వాత ఈవినింగ్ అనమాట. మా చెల్లికి వీరేష్కి ఇక్కడ ఇద్దరికి ఇక్కడ మా సాంప్రదాయం అనమాట. ఈవినింగ్ ఇట్లా కూర్చోబెట్టేసి వాళ్ళకి బియ్యం పోయడం కానీ, తర్వాత ఒక తమలపాకు వచ్చేసి ఇలా చుట్టి దారంతో చుడతారనమాట. మా చెల్లి ఇలా ఇలా ఆడిస్తుంటే వీరేష్ పట్టుకోవాలన్నమాట. అలా అనమాట. మేము కూడా ఆడాము ఈ గేమ్. కానీ అప్పుడు ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం, కానీ ఫోన్లో తీసుకోవడం వల్ల అవి డిలీట్ అయిపోయినట్టున్నాయి. నేను ఆ మెమొరీస్ అన్ని నా దగ్గర లేవన్నమాట. కాబట్టి మా చెల్లి మాత్రం కంపల్సరీగా మెమొరీస్ ఉండాలి అని చెప్పేసి నేను యూట్యూబ్లో పెట్టుకుందాం, ఎప్పటికీ చూస్తారు కదా అని నేను వీడియో అయితే మొత్తం తీపిచ్చానమాట. మా తమ్ముడే తీసాడనమాట ఇదంతా కూడా వీడియో. చాలా బాగుంటుంది అనమాట, ఫన్ వ్లాగ్. ఇదంతా నేను స్టార్టింగ్లో అంటే కొద్దిసేపు మాట్లాడతాను, తర్వాత ఎలా ఉండేదో అలానే పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే అలానే వాయిస్ అట్లా నవ్వుకోవడం కానీ చాలా బాగుంటుంది అనమాట. ఈ గేమ్ ఆడేటప్పుడు కొద్దిసేపు సరదా అనమాట, అంతే. ఇది చాలా చోట్ల కూడా ఏం చెయ్యరనమాట నేను చూసినంత. మా ఊరు సైడ్ అయితే కంపల్సరీగా చేస్తారనమాట. కాబట్టి అందరు కూడా చూస్తారు కదా అని ఒక చిన్న ఇంటెన్షన్తో వీడియో అయితే షూట్ చేశామన్నమాట. చాలా ఫన్ ఉంటుంది అనమాట ఆడేటప్పుడైతే. తర్వాత వీళ్ళిద్దరు ఫస్ట్ ఒక్కొక్కరు ఒకరు ఇట్లా చేస్తారనమాట. తర్వాత వీళ్ళిద్దరికి కూడా వైఫ్ అండ్ హస్బెండ్ బియ్యం పెడతారనమాట. అవంతా కూడా నేను వ్లాగ్లో చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. చాలా బాగా జరిగిందనమాట మా చెల్లి పెళ్ళి. కొంతమంది చాలామంది చూసిండారు కదా, నేను యూట్యూబ్లో పెట్టి చూసిండారు కాబట్టి అందరూ కూడా చూడొచ్చు కదా మా చెల్లి పెళ్ళి వ్లాగ్ అనేసి చిన్న చిన్న క్లిప్స్ అయితే ఇవన్నీ తీసానమాట. తలంబ్రాలు అవంతా కూడా నేనేం వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే ఇంక చాలా బిజీగా ఉంటాం కాబట్టి ఆ టైంలో. అందులో వీడియోగ్రాఫర్ తీసింటాడు కాబట్టి ఆల్రెడీ మనకు ఆ మెమరీస్ అన్నీ మనకి క్యాప్చర్ అయిపోతాయి. ఈ మెమొరీస్ అయితే ఉండవు అనమాట, ఎందుకంటే ఆల్రెడీ ఫోటోగ్రాఫర్ వెళ్ళిపోయినాడు అనమాట. ఇంక కాబట్టి ఇవంతా కూడా ఇంట్లోనే చేసుకున్నాం అనమాట, మా ఇంటి మిద్ది పైన అనమాట ఇదంతా. కాబట్టి గుర్తుంటుంది అని చెప్పేసి నేను వీడియో అయితే షూట్ చేశాను అనమాట. కొంతమంది మాత్రమే ఉన్నారనమాట రిలేటివ్స్. అందరూ కూడా మళ్ళీ వీరేశ్వరూరులో మరుసటి రోజు రిసెప్షన్ ఉందని చెప్పేసి అందరు అక్కడికి వెళ్ళారనమాట. కాబట్టి మేమందరం ఇక్కడ చేసినాము. తర్వాత మరుసటి రోజు మేము కూడా వీరేశ్వరూరులో రిసెప్షన్ చేసాము. వాళ్ళు కూడా చాలా బాగా జరిగిందనమాట అవంతా కూడా. నేను వీలైతే ఫోటోగ్రాఫర్ని వీడియోస్ అడుగుతాను, ఒకవేళ పంపిస్తే కంపల్సరీగా యూట్యూబ్లో కూడా పెట్టడానికి ట్రై చేస్తానమాట. లక్ష్మీది అయితే అయిపోయిందనమాట ప్రాసెస్. ఇప్పుడు మళ్ళీ వీరేష్ పెళ్లి కూతురికి అలా చేయాలన్నమాట. చెల్లి పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది. కానీ పెళ్ళి అంటే అంత ఈజీ కాదని కూడా అర్థమైందనమాట. ఎందుకంటే నా పెళ్ళప్పుడు నేనే పెళ్లి కూతురు కాబట్టి పెద్దగా నాకు తెలీదు. మా చెల్లి పెళ్ళప్పుడు మాత్రం నేను చూస్తున్నాను, చేస్తున్నాను కాబట్టి అర్థమైందనమాట. అమ్మ నాన్న చేయడం కానీ, ఆ పని ఈ పని అని అవి తీసుకురావడం ఇవి తీసుకురావడం, పెళ్లి కార్డ్స్ అందరికీ వెళ్ళి ఇచ్చేసి రావడం, అబ్బాబాబా చాలా పనులు ఉంటాయి పెళ్ళి అంటే, అంత ఈజీ కాదని మాత్రం అర్థమైందనమాట.
అమ్మ నాన్న చేస్తే అంత బాగా చేశారు. పెళ్ళి మాత్రం చాలా బాగా జరిగింది. వచ్చిన వాళ్ళందరూ కూడా మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చారు, మంచిగా చూసుకున్నారు. మేము కూడా అందరినీ మంచిగా చూసుకొని అయితే పంపించేసామన్నమాట. మీరు కూడా చూస్తారు కదా అని ఒక చిన్న ఇంటెన్షన్తో అయితే ఈ వీడియోస్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే మా పెళ్ళికి చాలామంది వచ్చింటారు కదా యూట్యూబ్లో చూసేవాళ్ళు, కాబట్టి మీరు కూడా చూడొచ్చు కదా అని చెప్పేసి ఇలా అయితే పెట్టానమాట. ఈ ప్రాసెస్ అయితే చేసేటప్పుడు అయితే చాలా ఫన్ ఉంటుంది అనమాట. ఇవి వీళ్ళది అయిపోయిన తర్వాత ఇంకా కంటిన్యూస్ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇక్కడ లక్ష్మికి వచ్చేసి 4 తమలపాకులు, వీరేష్కి వచ్చేసి 5 తమలపాకులు అనమాట. వీళ్ళిద్దరికి కలిసి 9 తమలపాకులతో అయితే ఆడుకుంటున్నారు. వీళ్ళిద్దరిది ప్రాసెస్ అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరిని కూర్చోపెట్టేసి ఒక 9 జంటలు కానీ 5 జంటలు కానీ వీళ్ళిద్దరికీ ఇట్లా బియ్యం పెట్టాలన్నమాట. మీకు ముందు ముందు చూస్తే అర్థమవుతుంది. ఫస్ట్ మా జంటతో స్టార్ట్ అయిందనమాట. ఫస్ట్ ప్రకాష్కి వచ్చేసి బొట్టు పెట్టేసి తర్వాత ప్రకాష్కి కాలు దండం పెట్టేసుకున్న తర్వాత బియ్యం ఇవ్వాలి. బియ్యం తీసుకుంటే మేము వాళ్ళిద్దరికి పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు బియ్యం పెట్టొచ్చు అనమాట. కానీ ఇక్కడ ప్రకాష్ బియ్యం తీసుకోకూడదు అనమాట. అదే ఫన్ అనమాట. మేము ఇస్తూ ఉంటే వాళ్ళు తీసుకోకూడదు, వాళ్ళకి దండం పెట్టుకోవాలి, వాళ్ళ దగ్గర కాలు మీద పడాలి అన్నట్టు ఉంటుంది అనమాట ఈ ప్రాసెస్ అంతా కూడా. ఇంకా ఈ విషయం అయితే ప్రకాష్కి తెలీదు, కానీ మా చుట్టుపక్కల మా అత్త వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ చెప్తున్నారు అనమాట, సరు బియ్యం ఇస్తే కూడా నువ్వు తీసుకోకూడదు, పడేస్తూ ఉండాలి, సరు అట్లనే ఇస్తూ ఉంటుంది నీకు అనేసి. మీకు ఈ వీడియో చూస్తూ ఉంటే అర్థమైపోతుంది. నేను కొద్దిసేపు మాత్రమే మాట్లాడతాను, తర్వాత అది వ్లాగ్ అట్లనే పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే రాగా ఉంటేనే చాలా బాగుంటుంది చూడడానికి కూడా. వీడియో చూస్తున్న వాళ్ళకి కొంతమందికి తెలియకపోవచ్చు కదా, మా చెల్లి హస్బెండ్ వచ్చేసి మా వీరేష్ అనమాట పేరు. వీరేష్ వచ్చేసి కొత్త అబ్బాయి ఏం కాదు, మా మేనత్త కొడుకే. ఇంకొక వైపు వచ్చేసి మా మేనమామ కొడుకు అనమాట. మా అమ్మ వాళ్ళది కుండ మార్పిడి కాబట్టి ఇటు సైడ్ అమ్మ సైడ్ బంధువే, నాన్న సైడ్ బంధువే. ఇంకా బంధువు అంటే బంధువు కాదు, ఇంక ఇంటి మనిషి అనమాట మా వీరేష్. కాబట్టి మేము చిన్నగున్నప్పటి నుంచే పేరు అనమాట మా లక్ష్మికి భర్త వచ్చేసి వీరేషే అనేసి. వాళ్ళ ఏజ్ వచ్చేసినప్పటికీ పెళ్ళి అయితే చేసేసామన్నమాట. వాళ్ళిద్దరు ఎలా ఉన్నారు, వాళ్ళిద్దరికి సెట్ అయిందా లేదా అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసిన వాళ్ళందరూ కూడా వాళ్ళ లైఫ్ లాంగ్ హ్యాపీగా పిల్ల పాపలతో హ్యాపీగా ఉండాలని కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూస్తూ ఉండండి.
వదిలే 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 వదిలే, అంతే వదిలే.
వదిలే వదిలే, వదిలే, మళ్ళా మొక్క.
కాళ్ళు పట్టుకొని కన్ఫ్యూజ్ చేసుకునే వరకు ఎత్తద్దు అసలు. వదిలే వదిలే ప్రకాష్, వదిలే, మళ్ళీ వదిలే, ఇంకోసారి వదిలే, వదిలే ప్రకాష్, వదిలే.
ముందరంగే మా ఆయన తీసుకోడని చెప్పి ముందరంగే మొక్కేసేదా పాప.
ముందే కాళ్ళు పట్టుకునేది. ముందరంగా చెప్పిండ్లేదా ఇంకా మా పిల్లలకి మేము మొదటే నేర్పించుంటాం మీ లెక్క.
అవతల ఇవతల పెట్టమంటుమా?
పెట్టండి.
ఏమో ప్రకాష్ దొబ్బరని ఛాన్స్ తీసుకోవద్దు.
మొక్కలు కదా.
వదిలే వదిలే.
వదిలే. మరి కాళ్ళు పట్టుకో.
ఇంకోసారి మొక్కు బాయ్, ఇంకోసారి మొక్కు.
ఇంకోసారి మొక్కితే ఏమన్నా
కాలంటే మొక్క ఇంకోసారి కాలంటే మొక్క.
ఇంకోసారి మొక్కు, ఏయ్. ఇంకోసారి మొక్కు.
పెళ్ళయింది ఈరోజు అని.
లేదు, ఒకసారి మొక్కు, ఇంకా మొక్కి పెట్టు.
సీనన్న మనల్లా
వస్తాడు.
ఏమి?
మళ్ళీ ఏమో అక్కడ వచ్చినప్పుడు అక్కడ మొక్క, ఇక్కడ మొక్క.
ఇప్పుడు తీసుకో, ఇప్పుడు తీసుకో.
రమ్య.
దగ్గరికి.
అమ్మ,
బియ్యం ఎత్తుకొచ్చాడు.
లక్కీ ఉండదు చూడాడ లక్కీ
బీగ లేదు,
మా తమ్ముళ్ళు
వాళ్ళకి ఈరేస్తున్నా.
అబ్బా, మళ్ళీ ఇట్లు కొడతావు అయిపోతే
బీగ లేదు అంటే
వాళ్ళకి ఇచ్చేయండి వాళ్ళ తమ్ము.
తాంబూలం ఇస్తాండి ఎవరు పెడితే వాళ్ళకి.
బీగ లేదు ఇంటికి
అవే దండి అవే.
మనమే ఇచ్చేదే.
అవి ఆమెకి తాంబూలం తీసుకుంటే.
అంతే మరి, ఏం చేస్తారేమే వేరే వాళ్ళే. ఏం చెప్తారు మీరు ఎన్నాళ్ళే
ఓయమ్మ, పొద్దున నిన్నటి చెప్తూనే ఉన్నాను నేను
జాడ పెట్టారు.
అవునవే, మా ఉండేదిలే, చెప్పు, ఏ పేరు?
పేరు. బావ బావ బావ
పేరు చెప్పుకోను. ఎవరే మీరు ఏంటి పెట్టిపోతున్నారు? ఎవరు చెప్పను.
అందరికి కదా.
యాదో చెప్పు, నీ పేరు చెప్పుకో, మీ ఇంట్లో పేరు చెప్పుకో.
అవాడు. అదే
అదే గుర్తొచ్చేవారు గుర్తు కట్టేస్తాం.
పేరు చెప్పు.
చెప్పండి వాళ్ళ
కూర్చో కూర్చోమ్మా.
నువ్వు చెప్పిపోము అక్కడ.
జ్ఞానప్రకాష్.
రా.
పండి, పండి, పండి.
లావైంది
యా.
మామా.
దూరం పెట్టాలంటే
దూరం పెట్టు కాళ్ళు.
దగ్గర
ఫస్ట్
అంట.
కొంగే కొంగే ఆడ
ఏం కాంప్రమైజ్ అయినా లేదా, అటు దూరం మాయ కాళ్ళు అప్పుడే.
ఆ కొంగు ఉప్పితే భీమ్ పట్టుకుంటాడు, లేకపోతే
అబ్బాయి.
కొంగు ఎత్తేనే భీమ్ చేతులు బిర్రగా వచ్చేది పైకి ఇట్లా. అట్లా కాదు, కాళ్ళ మీద వేసి మొక్కు.
కాదలే, ఆయన కాళ్ళ మీద కొంగు. అమ్మా.
నడుము చెక్కడ మొక్కితే ఎట్లా వస్తాయమ్మా?
అయిపోయి.
బియ్యం తీసుకురాడంటావా? బియ్యం తీసుకురాడంటావా?
అయ్యో అమ్మ, ఇంకా
ఇట్లా ఏందక్క ఇట్లా మొక్కేది, ఇట్లా పెట్టి తలకాయ మొక్కితే
అమ్మ. కాళ్ళు కానీ ఒకసారి లేవు రెండు.
సర్దుకో మట్టనాక సర్దుకో.
నేనేం చేస్తాంలే, వాళ్ళు కాలు సరిగ్గా లేకోకుంటే.
ఏయ్ లింగమ్మ, కిక్కు ఒకసారి కిక్కు, పడతారు పడతారు లేదా వాళ్ళు, కిక్కు ఒకసారి కిక్కు.
ముందర దగ్గర చేయి, లేకపోతే ఊరికే అయ్యలేదు. దగ్గర చేయి లింగమ్మక్క, దగ్గర చేయి, కాలు దగ్గర చేయి ఊరికే. ఏమాడు ఉండేది అయిపోయి దగ్గర కోసం తీసుకో.
మొక్కు దగ్గర చేస్తే అయిపోయినా.
మరి అయ్యయ్యా.
నడాలొస్తాయి నాకు.
నాకక్క ఆ తట్టు ఇక్కడ ఇస్తే
పడితే ఇయ్యాలంట.
ఆడ పెట్టు ఈ
బియ్యం ఇట్లా ఒకసారి.
ఎప్పుడైపోతున్నా అప్పుడు మళ్ళీ వాళ్ళ చేతులు బొక్కలు పడతాయి చేతులు.
మళ్ళీ పడాలప్ప, ఏంది నువ్వు?
సంజయ్ లేడా?
గౌతమికి ఏం నవ్వు?
ఎక్స్ప్రెషన్ చూడడా?
యా, ఇదేందుకు
బొట్టు బాగే వల్ల కనే కనపడదు.
అదేమైనా బొడ్డలు
బొట్టు కనపడదమ్మా నాకైతే.
ఇవి పెట్టలేదు చూడు.
బియ్యం
ఇవి బాబా సరోన బాగా పెట్టు.
ఇది ఇంకా పెద్ద పువ్వులు.
ఎల్లు కూడా అమ్మ కాళ్ళు అటు చూడు ఇద్దరు.
చేతులు బొక్కలు పడతాయి, కాళ్ళు దూరం పోతే.
ఏం
అమ్మమ్మ ముందు పెట్టే చూడు. మీ అబ్బా భూపతే మేలు.
మామే మాయనే కదా. అంటే ఇంట్లోనే కాంప్రమైజ్ చేసి చిన్నప్పుడే.
హలో.
కాసట్లో కూడా అది సంతోషమే నాకు.
ఆ, ఆ, ఆ.
కాళ్ళు దాకా రావాలా మళ్ళీ అట్లా.
కాదు కాదు, నాలుగు ఇస్తా, నాలుగు.
ఇచ్చే
కాదు, బీర్లు బీర్లు కదా.
ఒకసారి రావాలి కాళ్ళు.
మరి సర్లే, మరి అయితే ఇంకో ఇంకో కాదు, ఇంకోటి నెక్స్ట్ నేను తీసుకున్నా.
లేదు, బొక్కలు పడతాయి మళ్ళీ కాళ్ళు రాలే.
సరే సరే, ఇంకా అలాగంటే ఇంకోటి తెప్పించుకోండి.
దగ్గరికి వస్తే కదా.
అది నేను లేదు లేదు, నేను ఇస్తాను పొద్దున కల్లా. చేసింటే ఇట్లా బయటికి పోయిన ఛార్జింగ్ పెట్టాను.
కాళ్ళ రాలే.
అవన్నీ ఏం చేస్తారు? ఏమి ఎట్లా కాదునా?
ఏ రమ్య, ఒక సీట్ లేపు. బొక్కలు కూడా అవి డబ్బాలు, అవి డబ్బాలు
ఆ?
అదే అవి గిన్నెలకి వేసి
లేదా?
కదా.
పెట్టాలి మీరు కూడా మళ్ళీ.
అమ్మ.
ఇడుసు బాబా, ఇడుసు, బియ్యం ఇడుసు.
నేను ఇడుసు, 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 ఇడుసు.
ఈ పక్కన పెట్టాలమ్మా, ఆ పక్క పైన పెట్టాల.
మా అక్క కొడుకు కదా, సురంపేట కొడుకు.
ఆ పక్క పెట్టలే.
చామంటలు లేపుతామండి. చామంటలు లేపితే నీళ్ళు బాగా వస్తుంది.
నాలుగు ఐదు
లక్ష్మికి పెట్ట కాదు, నువ్వు బియ్యం.
పట్టుకోండి మా అయ్య. ఇప్పుడు పట్టుకోద్దురా.
అవన్నీ ఎందుకులే, ఇంకెప్పుడు రోజు వస్తావా?
ఒరే పట్టుకోద్దురా, ఇడుసురే, ఇడుసురే. ఒరే ఇడుసురా. ఒకసారి ఇడుసాలి, ఇంకోసారి ఇడుసు, ఇంకోసారి ఇడుసు, ఇంకోసారి ఇడుసురా.
అక్క, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
ఇడుసు, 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 ఇడుసు.
కొంగు ఇట్లా వేసుకొని దండం పెట్ట వాళ్ళందరూ పట్టి పట్టి ఇట్లా.
అయ్యో,
తాతకు పెట్టేటప్పుడు అట్లాంటివన్నీ లేవని చెప్పి.
ఇడుసు బాబా, బాబా, ఇడుసు, ఇడుసు. ఇడుసు, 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 ఇడుసు. మామూలే కానీ
బాబు బాబు పెండ్లా ఉంది.
ఆ.
బాబు
ఏం తాత?
ఆ కొక్కి ఇప్పించుకోండి.
కాలు ఒక్కటి ఓరు కడగలేదు మా మామ.
నిలబెట్టుకుంటే పెద్ద బాబు కాదు.
పాలు ఉన్నాయి, పాలు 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 తగ్గడు.
అదే రెండు అయిపోయి.
కడిగిందంటే
ఊరుకో తెలిసే సతాయి లింగం.
యాదరికి వచ్చింది పాపం.
ఆ పక్క పట్టుకోండి, ఆ పక్క పట్టుకోలే పెట్టు మామ కిందకి.
ఇప్పుడు పడే బాబాయ్. యావడీడు.
సిగ్గంటే కాలు మొక్కించు.
ఈడ తమ్ముడు అయ్యో రామ, ఈడ కూర్చున్నా నాకు.
అగా.
పుట్టింది.
స్నేహ ఎదికిరా స్నేహ నువ్వు.
రా పెడదా, ఏం కాదురా.
ఏం సిగ్గుపడద్దు, నువ్వు పెట్టు.
నీ కాళ్ళు ఉందిరా.
ఆడే మోజుంది ఇంకా.
తీసుకో తాత, బియ్యం మీకే తీసుకోవద్దు అసలు.
నేను
తీసుకో తాత.
తా, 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 తా.
పిల్లలు ఆడుకుంటారు, పెద్దలు కూడా ఆడుకుంటారు.
అమ్మమ్మ మీ అమ్మలేమో.
ఏంటో సాంప్రదాయం పెట్టాలి అంతే.
నమ్ములా
కాదప్ప, పద్ధతి అని చెప్తున్నా మరి నువ్వు ఎట్లా తీసుకుంటావు? బియ్యం అదే నయమై.
తాత, తీసుకోవద్దు తాత. మయమ్మ ఇంట్లోనే కాంప్రమైజ్ చేసుకుని వచ్చింది.
ఆ తోటలో పోయి. లేదు, అయిపోయారు.
అయితే కదా అయిపోయాడా?
అవతల పోసినట్టు.
వీడియో కనపడదులే, వీడియో కనపడదులే, ఎంత దూరం ఉంటే ఆడ కనిపిస్తుంది.
మళ్ళీ మీకు మీరు ఫోన్ చేస్తాం, మీరు వచ్చినప్పుడు ఆడ ఎక్కుతాం.
పట్టుకోకూడదు.
ఆదరణ ఎక్కువ చెప్తే ఆదరణ ఎక్కువ.
అట్లే వేస్తే అబ్బకు పట్టుకోకూడదు.
అంత దూరం వేయాలి, అట్లే వేయాలా?
లేలా మా వీరేష్ బాగా వెళ్ళా. మా తమ్ముడిని అప్పుడే లొంగ తీసేసుకుంటే
అయిపోయి ఇంకా మీ తమ్ముడు
నేరుగా ఇస్తాను ఆడు.
క్రికెట్ ఆడకపోతాం మా ఈరోజు
అందుకని బాగా క్యాష్ చేస్తున్నాడా?
క్రికెట్ ఆడకపోతాడు.
ఏం చేస్తాను?
లచ్చి బాగా వేసి డాన్స్.
మా ఈరోజు నచ్చిన బోల మా క్రికెట్ బాగా ఆడతాడు.
మాలలో బాగా చాక్లెట్ ఇస్తే.
దాంట్లో రెండు ఉన్నాయి.
రాజు, ఇంకా రాజు, ఇంకా ఆట వాళ్ళు పిల్లలతో గంటతో నువ్వు యాడ్
సరిపోయి ఇప్పుడు.
ఏందో ఏమో.
ఇవి ఉండు ఉండు. ఖాళీ వచ్చింది, లడ్డు వచ్చింది.
సేవ్ చేసుకుంటాను చూడు. అందుకే మళ్ళీ మొగళ్ళు పానం లేదనేది ఆడవాళ్ళకి పానం అని పెట్టింది మా పాప. అదే నీకు వచ్చిన నోట్లో పెట్టుకుని కూర్చుంటుంది.
అయ్యో, మేము అంగా తినంగా తిందా.